మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనం. Praise Jesus. ఈరోజు జనవరి 23rd Friday. Good morning. పరలోకనేస్తం సంఘబిడ్డలకు, ఆత్మీయులకు, దైవజనులకు, ఇతర రాష్ట్రాల, దేశాల మన ప్రియులందరికీ కృపయు క్షేమము, సమృద్ధి, సమాధానం విస్తరించునుగాక. ఆమేన్. దేవుడు తన ఉచితమైన కృప చొప్పున ఈ న్యూ ఇయర్లో తన ప్రత్యక్షతను నీలోంచి నాలోంచి వెలికి తీయాలని, ఈ సమాజంలో ఎవరైతే అంధకారంలో ఉన్నారో, సమస్యల్లో, బాధల్లో, వ్యాధుల్లో ఉన్నారో, పాపంలో ఉన్నారో వారికి నీ ద్వారా నా ద్వారా దేవుడు విడుదల ప్రకటించాలని, క్రీస్తు చెంతకు నడిపించాలని, మన గుణ లక్షణాలన్నీ క్రీస్తు యొక్క లక్షణాలుగా, రాజులైన యాజక సమూహముగా, మన జీవితంలో పవిత్రత, పరిశుద్ధత ప్రజలు చూసినట్లుగా ఆ రీతిగా దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నారు. ఎస్, అప్పుడు మన వెలుతులను దేవుడు పూడుస్తాడు, అప్పుడు మన అక్కర్లు దేవుడు తీరుస్తాడు, కృపావరాలు ఇస్తారు, అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా. నువ్వు ప్రేయర్ చేస్తే విడుదల, నువ్వు మాట ఇస్తే ప్రాపసీగా, నువ్వు చేయేస్తే స్వస్థతలు, దీవెనకరంగా, నువ్వు అడుగు పెడితే వారికి ఆశీర్వాదకరంగా దేవుడు మార్చేస్తాడు. ఆమేన్. ప్రభువుకి మహిమ కలుగుగాక. ఇలాంటి వర్తమానాలు మనం వింటున్నాం ఫ్రెండ్స్. రేపు సండే శ్రేష్టమైన వర్తమానాలు మనం వినబోతున్నాం. రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా దేవుడు నిన్ను నన్ను చేయాలని, ఆయన గుణ లక్షణాలు మనలో ఇన్బిల్డ్ చేయాలని, పరిశుద్ధాత్మ నీవు నేను చోటు ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నారు. లోతుగా మనం అవకాశం ఇద్దామా దేవుని పరిశుద్ధాత్మకు? ఆయన ఫ్రూట్ఫుల్గా మనల్ని మార్చేస్తారు. ఆయన గుణలక్షణాలు మనలోంచి బయటకు వచ్చేస్తాయి. పాపము నుంచి దూరంగా పారిపోతాం, పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తాం. సమాజం చూస్తుంది, బా వీళ్ళు దేవుని దూతలు, రాజులు, రారాజు బిడ్డలు వీళ్ళు అని మనలో ప్రతి ఒక్కరిని బట్టి దేవుని మహింపరుస్తారు. వారి వెలుతులు మన ద్వారా పోడ్చబడితే తద్వారా వారు కూడా ప్రతి మోకాలు దేవుని నామములో వంగునుగాక, ప్రతి నాలుక దేవుని స్తుతించునుగాక అని ప్రవచన వాక్యం ఉంది, అది నెరవేర్పు జరుగునుగాక. ఆమేన్. దేవుడిని నా రీతిగా బలపరచిపోతున్న రాజులైన యాజక సమూహముగా ఆ మేరకు అవకాశం ఇస్తావు. రక్షణ పొందలేదా? రక్షణ పొందు. రక్షణ పొందావా? ఆత్మఫలానికి చోటు, పవిత్రమైన పరిశుద్ధం చోటు. రేపు సండే బలమైన వాక్య సందేశాలన్నీ ఇప్పటి నుంచి సిద్ధపడదామా? 4th Olive Oil festival, don't miss it. వేలాదిగా తరలిరండి, దైవదీవెన పొందొచ్చు. వచ్చిన ప్రతి ఒక్కరి తల మీద స్వహస్తాలతో అనాయింటింగ్ ఆయిల్తో అనాయింటింగ్ ప్రేయర్ చేయబడటం జరుగుతుంది. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. గర్భఫలమైన ఫ్రూట్స్ ఉన్నాయి, ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ప్రార్థన ఆశ్చర్యకరుడా, స్తుతులయ్యా. నీ దీవెన ప్రతి ఒక్కరికి తోడగించండి. నీ కృపాక్షేమాలు దయచేయండి. నీ విరుద్ధకరమైన ఏ శక్తి ఏర్పడి చేయనివద్దు నాయన. ఒకప్పుడు చీకట్లో ఉన్నావు, ఆశ్చర్యక నీ వెలుగు మమ్మల్ని పిలుచుకున్నావు. అయ్యా, మీ ఆత్మకు చోటిచ్చి పాపాన్ని విడిచిపెట్టి పవిత్రంగా పరిశుద్ధంగా జీవించాలా. నీ గుణ లక్షణాలు అంటే ఆత్మఫలం ఫలించి ప్రేమ, సంతోషం, సమాధానం ఇవన్నీ మాలో ఉండాలా. మా వెలుతురు పొచ్చబడాలా. అయ్యా, మా సాక్ష్యము అనేకులను ప్రభావితం చేయాలా. మీరు మాకు ఇచ్చే దీవెనలు అనేకులకు ఛాలెంజ్కరంగా ఉండాలా. అలాగే వరములను నాయన, కృపా వరమును తలాంతులు ఇచ్చి అనేకులు దీవెనకరంగా మమ్మల్ని మార్చేయండి. నీ అభిషేకపు ఆత్మతో నింపాను. ఈ అభిషేక పండుగలో గొప్ప జయాన్ని, గొప్ప దీవెన దయచేయండి. ఇతర రాష్ట్ర, ఇతర జిల్లాల నుంచి వస్తున్నారు బిడ్డలు, వాళ్ళని కూడా సంఘాన్ని కూడా దీవించి బలపరచండి, ఉజ్జీవపరచండి. పరిచారకులు అందరిని బలపరచి ఉజ్జీవపరచండి. ప్రతి ఒక్కరిని దీవించండి. నీ కృపాక్షేమాలతో నుంచి ఎవరు జాబ్ లేదు జాబ్స్ ఇవ్వండి, ఎవరు ఎక్స్ ఎక్స్ ఇవ్వండి, ఎవరు జేఈ మెయిన్స్ రాశారు ప్రభు, మా బిడ్డలు తోడేయండి. వాటిలో మంచిగా క్వాలిఫై సీట్స్ రావాలి, అద్భుతంగా బ్లెస్ అయ్యండి. నాయన ఎగ్జామ్స్ రాసిన బిడ్డలు కూడా తోడేయండి. బిజినెస్ పీపుల్ దీవించండి, ఫైనాన్షియల్ మిరాకిల్స్ చేయండి. ఈ ఎండింగ్లో నాయన సీడ్ ప్లాన్ చేయాలి, ఘనమైన సీడ్, ఘనమైన పంటను కోసుకోవాలి. దీవించి ప్రతి ఒక్కరిని బ్లెస్ అయ్యండి, అందరినీ ఆశీర్వదించండి, నీ కృపాక్షేమాలు తోడయించండి. టీవీ స్పాన్సర్లు ఎవరైతే ప్రతి ఒక్కరిని ఈరోజు బర్త్డే, వెడ్డింగ్ యానివర్సరీ బిడ్డలు కూడా దీవించి దీర్ఘాయుష్, కృపాక్షేమ జయం నుంచి మహిమ చెందండి. ప్రామిస్ ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేయండి. ఏసు బ్రేక్ త్రూ ఇవ్వండి. ఏసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఫ్రెండ్స్, రేపటి సాటర్డే కాబట్టి సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు స్పాన్సర్ మీట్ కలుద్దాం. రండి, చేయి చేయి కలుపుదాం, లోకాన్ని సువార్త నింపుదాం. అలాగే నిన్న బుధవారం మంచి మెసేజ్ వచ్చింది ఫాస్టింగ్ ప్రేయర్లో. ఎప్పుడు లేనంతగా ఇంకా మంచి మెసేజ్ వచ్చింది. కానీ దురదృష్టం ఏంటంటే ఇంటర్నెట్ పనిచేయలేదు, అది కెమెరాలో రికార్డ్ అవ్వలేదు, మేజర్ ప్రాబ్లం అయిపోయింది. అందుకే అందరికి అందించలేకపోయాం. ప్రే చేయండి, బలమైన వాక్య సందేశాలు దేవుడు ఈ సండే ఇచ్చులాగన. May God bless you all. Have a nice day. Unending festival miss చేసుకోవద్దు.